చేది నమ్మ బతుకు బురదలో పంది బతుకుతుంది, నువ్వు బతుకుతున్నావు ఎందుకురా ఎదవన్నారు ఎదవ ఎదవ.
నమస్తే, భారత్ ఇతిహాస్ యూట్యూబ్ ఛానల్కు స్వాగతం సుస్వాగతం. నేను మీ వెంకట్. సో ప్రేక్షకులు, ఈరోజు మళ్ళీ మూత మోగాలి, ప్రశ్నగాడు అబ్బా అనాలి. సో ప్రేక్షకులు, ఈ ప్రశ్న అలియాస్ జోసెఫ్ అలియాస్ రావణ్ అనే లత్కోర్ లుచ్చా భోసుడికే నా కొడుకు పొద్దున్న లేసినంటే మోదీ పెంట, అమిత్ షా పెంట, పవన్ కళ్యాణ్ పెంట, చంద్రబాబు నాయుడు పెంట, హిందువుల పెంట, రాధా మనోహర్ దాస్ పెంట తినందే వీనికి రోజు మూడు పూట్లు కడుపు నిండదు. వాళ్ళ పెంట తింటూ బతుకుతున్న హత్తోసిన పంది ఉంటుంది కదా, ఆ పంది జాతికి చేరిన పంది నా కొడుకు. వీని ముఖం కూడా పందిలాగే ఉంటుంది. కళ్ళజోడు వీనికి చూడబుడ్డి, వీని గడ్డము, వీని మీసాలు, వీని చేతులు, వీని కాళ్ళు, మొత్తం పందిలాగే ఉంటాడు అన్నమాట వీడు, సేమ్ టు సేమ్. సో పోయిన రెండు మూడు వేలకి మనం మన వంతు స్టైల్లో ఇచ్చాం మనకి. మళ్ళీ ఈయన లత్కోర్ నా కొడుకు ఎవరినే కానీ మర్యాదగా మాట్లాడితే మేము కూడా మర్యాదగానే మాట్లాడతాం కదా ప్రేక్షకులు. మా హిందూ సనాతన ధర్మం ఏం చెప్పింది? అహింస పరమో ధర్మ, ధర్మహింస తదైవచ. ధర్మం కోసం హింస చేసిన దేవుని కార్యమే, కానీ అధర్మం పరల పని అని చెప్పింది కదా ప్రేక్షకులు. సో మన భగవద్గీతలో శ్రీకృష్ణ పరమాత్ముడు చెప్పింది మనం పాటిస్తాం కాబట్టి. మళ్ళీ ఈ నా కొడుకు క్రిస్టియన్కు పుట్టాడు, నాస్తికునికి పుట్టాడు, మన ముస్లిమ్స్కి పుట్టాడు, మీరే చెప్పాలి. ఈ లుచ్చా కానీ వాళ్ళ అమ్మ నాన్న పేరు జోసఫ్ అని పెడితే ఈ నా కొడుకు రావణ్ అని పెట్టుకున్నాడు అనమాట. మళ్ళీ రాధా మనోహర్ దాస్ అంటున్నాడు, నీ పేరు సొంత పేరు రా, నీ సొంత పేరు అంటే అంటున్నాడు అడుగుతుంటాడు. సో ఈరోజు చూద్దామంటే మళ్ళీ ఈయనకి ఎలా కౌంటర్ ఇవ్వాలో మళ్ళీ చూసి మళ్ళీ మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలియజేయండి. మనం ఇచ్చే కౌంటర్ ఎన్కౌంటర్ సరైనదేనా కాదా అనేది మీరే చెప్పాలి. సరే ప్రేక్షకులు, వచ్చారా భోసుడికే లత్కోర్ లుచ్చా నా కొడక వచ్చాయి. ప్రేక్షకులు, ఈ లుచ్చా నా కొడుకు మ్యాటర్ చెప్పకుండా మ్యాటర్ చెప్పకుండా సోది ఎక్కువ చెప్తుంటాడు ఈ వీడియోలో. సోది ఎక్కువ కదా ప్రేక్షకులు. అందుకోసం ఈరోజు ఈయనకు సోది ఇరగ్గొడదాం నా కొడుకు జరారా. ప్రేక్షకులు, మళ్ళొక విజ్ఞప్తి మీకు, ఈ వీడియో వీని వీడియో ఏ వీడియో అయినా సరే పది పన్నెండు పదహైదు నిమిషాల లోపలే ముగిస్తాను. ఎందుకంటే మీకు కూడా బోర్ కాకూడదు, ఎంటర్టైన్మెంట్ ఫీల్ కావాలంటే అంతలో మీరు ఎంటర్టైన్మెంట్ ఫీల్ అవ్వండి. మరియు మీరు మా ఛానల్ని సబ్స్క్రైబ్, లైక్ చేసి బెల్ ఐకన్ మీద క్లిక్ చేసంటే ఆల్ అని కింద వస్తుంది. ఆల్ మీద క్లిక్ చేసారంటే మా ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ వస్తుంది. మీకు ఈ ప్రతి ఒక్క వీడియో పది పదహైదు నిమిషాల్లో చూసి ఎంటర్టైన్మెంట్ తీసుకోవడానికి అనుకూలంగా ఉంటుందని చెప్తున్నాం ఈ వీడియో ద్వారా. వచ్చేరా భోసుడికి లత్కోర్ లుచ్చా నా కొడక వచ్చాయి.
అయినా సరే మీరు మీ దేవుణ్ణి పూజించుకుంటారు, మీరు ఇంట్లో ప్రార్థన చేసుకుంటారు, గుళ్ళకి వెళ్తారు, చర్చెస్కి వెళ్తారు, లేకపోతే శివ శివాలయాలకు వెళ్తారు, రామాలయాలకు వెళ్తారు, వెళ్తూ ఉంటారు, వస్తూ ఉంటారు. కానీ బయటకు వచ్చి మీ దేవుడు గొప్ప, మీ దేవుడు గొప్ప అని చెప్పని ప్రతి ఒక్కడు ముడ్లో ఏలు పెట్టి వాసన చూసే ఇలాంటి లత్తుకోరు నా కొడుకుల వల్ల కాదా రెండు మూడు మతాల మధ్యలో మత మతం యొక్క సామరస్యం లేకుండా పోయేది?
చేది నమ్మ బతుకు బురదలో పంది బతుకుతుంది, నువ్వు బతుకుతున్నావు ఎందుకురా ఎదవన్నారు ఎదవ ఎదవ.
ఇటు చూడండి, ఈ నా కొడుకు వీడికి వీడికి క్రిస్టియన్స్ అంటే పడదు, వీడికి ముస్లిమ్స్ అంటే పడదు, కానీ వీడు ఆస్ట్రేలియా పోతాడు. వీడు పెంటగాన్ మీద ఆవు పేడ రాస్తానని చెప్పిన ఈడి చదువు సంధ్యలేని సన్నాసి నా కొడుకు ఈడు చెప్పే మాటలకి నేను ఇప్పుడు వీడియోలోకి వెళ్తాను. ఇప్పుడు దాకా వీడియోలో ఇది ఇంట్రడక్షనే, this is just only introduction. వినండి, వీడు ఇది ఇంట్రడక్షన్. మళ్ళీ మీరు ఏదో అనుకున్నారు ఏంటి నిన్న ఏంటి అన్న ఇలా తిట్టేస్తున్నానని, ఇంటర్ ఇంక తిట్ల స్టార్ట్ చార్జ్ చేయలే ఇంకా నేను చెప్తాను చూడండి. వీడు వీడిని ఆస్ట్రేలియా పాపం అడుక్కు తినే యదవని ఈడిని ఆస్ట్రేలియాకి తీసుకెళ్లారు ఎవరో. ఈ అడుక్కు తినే యదవని వీడిని ఆస్ట్రేలియాకి తీసుకెళ్తే అక్కడ ఈ ఈ వీడికి చదువు సందలేని సన్నాసి నా కొడుక్కి పొద్దున్న లెగిస్తే పేడ తినే ఈ పెంట తినే పెంట నా కొడుక్కి వీడికి ఆదివాసీలకి ఏంటి ఆదివాసీస్కి అక్కడ భిక్షాటన చేసుకునే బెగ్గర్స్కి తేడా తెలియని బెగ్గర్ నా కొడుకు వీడు. చూడండి నేను చెప్తాను, అక్కడ వీడు ఆస్ట్రేలియా వెళ్ళాడా? అరే నీకు ఆస్ట్రేలియాలో ఏం పంట నీకు ఆస్ట్రేలియాలో?
ये सब क्या देखना पड़ रहा है? अच्छा है मैं अंधा।
ఒరే హిందువుల పెంట తినే, రోజు హిందువుల పెంట తిని బురదల పొరలాడే పంది నా కొడక,
అబ్బా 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 ఆహా అట్నా.
నీకు ఆస్ట్రేలియాకి ఎందుకు వెళ్ళావురా? ఆస్ట్రేలియాకి ఎందుకు ఏం పనిరా నీకేం రాధా మనోహర్ దాస్ నడుతున్నావు కదరా భోసుడికే. నీకెందుకు చెప్పాలరా? నీకెందుకురా ఆస్ట్రేలియా వెళ్తాం, అమెరికా వెళ్తాం, అన్ని దేశాలు వెళ్తాం రా, నీకొచ్చి నొప్పి ఏంటిరా సాలే చెప్పు. రే భోసుడికే నా కొడక, పొద్దున్న లేసినంటే మబ్బుల వరకు హిందువుల పెంట, మోదీ పెంట, పవన్ కళ్యాణ్ పెంట, హిందువుల పెంట తిందే నీకు కడుపు నిండదు కదరా గాడిద కొడక.
ఈ అమ్మ ఏం ఫీల్ ఉన్నది మామ.
నేను చెప్తాను విను. బైబిల్ అనేది ఒక బొకడా పుస్తకము, బైబిల్ అనేది ఒక లంజల పుస్తకం.
अभी मजा आएगा ना
ఎందుకంటే బైబిల్ మొత్తం చదివితే బయట లంజలో ఉన్నారు, ఒక్కరు కూడా ప్రతివ్రత అనేది లేదు. ఏమ్రా ఒక ప్రతివ్రత పతివ్రత ఉంటే నీవు చూపించరా గాడ? ఒరే భోషుడికి లత్కోరు నా కొడక, నువ్వు ప్రతి పతివ్రత ఉన్నట్టే నువ్వు చూపించాలి. పతివ్రత ఎవరున్నారో బైబిల్ చూపించాలి. అందరు లంజలే, అందరు లంజలు పుట్టిన వాళ్ళే. అంటే క్రైస్తవ వంశస్థులందరూ, క్రైస్తవులు ఎవరు పాటిస్తున్నారో వాళ్ళందరూ లంజలు పుట్టినని ఒప్పుకున్నట్లే. ఎందుకంటే బైబిల్లో ఉన్న ఆద అవ్వాదం నుండి పుట్టానని నమ్ముతారు కదా వాళ్ళు. మళ్ళీ అవ్వాదం పుట్టిన వంశాలందరూ లంజలు అనమాట. సో లంజలకు పుట్టిన వాళ్ళే క్రైస్తవులు అనమాట. సో ఆస్ట్రేలియాలో అక్కడ ఇంకా ఆడవాళ్ళు ఎర్రగా బుర్రగా హైట్గా ఉంటారు కదా. సో రాధా మనోహర్ దాస్ ఇండియాలోనే చూశారనమాట. రాధా మనోహర్ దాస్ అంటే ఆ పేరుకి అర్థం తెలుసా నీకు? రాధకి మనోహరుడు అయినటువంటి దాస్, అర్థమైందా? ఆ రాధా మనోహర్ దాస్ అంటే సాక్షాత్తు శ్రీకృష్ణ పరమాత్ముడైన అర్థము. సో ఆ శ్రీకృష్ణ పరమాత్మను చూసి అక్కడ ఉన్న ఆడవాళ్ళు ఎలాగైతే కూడా హనీ జాన్సన్ మరొకదొడ్డి పెళ్ళాం వల వేసింది కదా, కానీ మరొకదొడ్డి హనీ జాన్సన్ పెళ్ళాం ఆయనకి నచ్చలే. సో అక్కడ ఆడవాళ్ళు పిలిచారనమాట, రాధా మనోహర్ దాస్ నీ మీద మనసు పడ్డాం మేము, వచ్చి మమ్మల్ని సాటిస్ఫై చేయి, నువ్వు ఎలా అంటే అలా చేస్తాం, బైబిల్లో ఎలాగైతే నీ ఫలము నా జూహ నా జూహానికి మధురం అనేసి ఎలాగైతే ఉందో అలాంటి సుఖాన్ని ఇస్తాం రా అని పిలిచేందుకు రాధా మనోహర్ దాస్ వెళ్ళాడు రా.
ఈ అమ్మ ఏం ఫీల్ ఉన్నది మామ.
నీకొచ్చి నొప్పి ఏంట్రా బాస్కు బో బోసుడికే? ఓహోహో ప్రేక్షకులు, ఈ నా కొడుకు బాధ అంతా ఏంటంటే ఆస్ట్రేలియా అమ్మాయిలు రాధా మనోహర్ దాస్ని పిలిచారు కదా, నన్ను పిలవలేదే కదా అని కడుపు నొప్పినికి. ఒరే భోసుడికి, నువ్వేమైనా రాధా మనోహర్ దాస్ లాగా ఎర్రగా యువకుడిలా ఉన్నావురా నువ్వు? నువ్వు ఎలా ఉండవు? బురదలో పొరలాడే పందిలాగా నల్లగా, ఆ ఇంతింత లావు సోడా బుడ్డి అద్దాలు పెట్టుకుని, పొట్టు బుడమకాయ, ఆ పొట్టు బుడమకాయ కాడ ఉండి ఉండవు నువ్వు. అక్కడ ఉన్న ఆడవాళ్ళకి మోకాళ్ళకి కూడా సరిపోవు నువ్వు.
నేను మరీ అంత ఎదవలా కనపడుతున్నానా? ఓ మాదిరిగా కూడా కనపడలేదా?
నిన్ను పిలుస్తున్న వాళ్ళు ఏం చేస్తారా? అవరా కథా ప్రేక్షకులు, నిన్ను పిలిచి ఏం చేస్తారా? రాధా మనోహర్ దాస్ గారు అంటే హీరోలా శ్రీకృష్ణ పరమాత్మలా ఉన్నాడు, అట్రాక్ట్ ఉన్నాడు, పిలిచారు. నువ్వు అలా నువ్వు అలా తయారుగా మళ్ళా ఏమంటారు ప్రేక్షకులు? ఈ నా కొడుకు బాధ అంతా అదేంటి, హాయ్ రాధా మనోహర్ దాస్ గారు పిలిచారు, ఆస్ట్రేలియా క్రిస్టియన్స్ అమ్మాయిలు నన్ను పిలవలేదని కడుపు మంటకి వీడు రాధా మనోహర్ దాస్ మీద ముడ్లు ఏలు పెట్టి పెంట తింటుండ అనమాట, వాసన చూసుకుంటా.
కదరా సాలే. ముడ్ల ఏలు పెట్టి రాధా మనోహర్ దాస్ ముడ్ల ఏలు పెట్టి పెంట వాసన చూసుకుంటూ తింటుంటావు కదరా భోసుడికి లత్కోర్ నా కొడక. చెప్పు బెసాలే.
ఎరా ఆస్ట్రేలియాలో నీకేం పనిరా లోఫర్ నా కొడక? నువ్వు క్రిస్టియన్స్ నమ్మవు కదరా, నువ్వు క్రిస్టియన్ దేవుళ్ళు నీకు ఇష్టం లేదు కదరా. మరి మొత్తం కంట్రీ అంతా కూడా క్రిస్టియానిటీని పాటిస్తున్న ఒక కంట్రీలోకి, ఆ క్రిస్టియన్ కంట్రీలోకి నువ్వెందుకు వెళ్ళావురా? జాకెట్లు ఎందుకు వేసుకున్నావురా చచ్చు నా కొడక? జాకెట్ ఏంట్రా ఈ ఈ లోఫర్ నా కొడుకు మళ్ళీ బాంబర్ జాకెట్, బాంబర్ జాకెట్ అని తెలుసొచ్చలేదు, నువ్వు వేసుకునేది బాంబర్ జాకెట్ అంటారా, బాంబులు వేసుకొని బతికే నా కొడక. వీడు బాంబర్ జాకెట్ వేసుకొని, బాంబర్ జాకెట్ ఎందుకు వేసుకున్నారా నువ్వు? క్రిస్టియన్స్ కనిపెట్టిన టెక్నాలజీలో ఉన్న యూట్యూబ్ని ఎందుకు వాడుతున్నావురా లోఫర్ నా కొడక? ఎరా డాఫర్ నా కొడక, ఎందుకు వాడుతున్నావు బే?
ఒరే భోసుడికి లత్కోర్ నా కొడక, యూట్యూబ్ టెక్నాలజీ క్రైస్తవులు కనిపెట్టింది కాదురా భోసుడికే, యూదులు కనిపెట్టిందిరా. వాట్సాప్, యూట్యూబ్, ఫేస్బుక్ అన్ని వాళ్ళ చేతులు ఉన్నావురా భోసుడికే నా కొడక. ఎవడు చెప్పాడా నీకు? నీకు అసలు జనరల్ నాలెడ్జే లేదురా. అరే పంది నా కొడక, నీకు ఈ భోసుడికే నా కొడక, లత్కోర్ నా కొడక,
సిగ్గు, నా లజ్జ.
డాఫర్ నా కొడక, నీకు జనరల్ నాలెడ్జే లేదురా. ఎవడు కనిపెట్టారు కూడా నీకు తెలీదా నా కొడక. మొదలు చదువుకుని చావురా, చదువు సంధ్య లేని సన్నాసిగా. నీకు చదువు రాదు, తెలియ జనరల్ నాలెడ్జ్ లేదు, ప్రపంచం నాలెడ్జ్ అంటే ఏమీ లేదు. ఈ నా కొడుకు వచ్చి యూట్యూబ్లో వాగుతుంటాడు. మరి భోసుడికే ముందు తెలుసుకో, యూట్యూబ్ ఫోన్ రా, యూట్యూబ్ వాడు క్రైస్తవుడు కనిపెట్టాడు అనుకుందాం, వాడు మాకు ఎందుకు అమ్ముతున్నాడు రా, ఎందుకు అమ్ముతున్నాడు చెప్పండి రా నీకు. దీనికి ఉదాహరణ పోయిన వీడియోలో చెప్పాను, ఈ వీడియోలో చెప్తాను, మన ప్రేక్షకులు మీరేమంటారు చెప్పండి. ఇప్పుడు ఒక లంజ ఉంటుందిరా, బైబిల్లో ఉంటారు అందరు లంజలు ఉంటారు కదా. సో బైబిల్లో లంజలు ఉన్నట్లు ఒక లంజ ఉంటుంది. ఆ లంజ డబ్బులు ఇచ్చేపంటే సుఖాన్ని ఇస్తుంది లేదా? దాన్ని ఒళ్ళు అమ్ముకోమని ఎవడు చెప్పాడు? దాని అవసరం కోసం, అది డబ్బులు అవసరం కోసం ఒళ్ళు అమ్ముకుంటుంది కదా, కరెక్ట్ కదా ప్రేక్షకులు? సో దాన్ని డబ్బులు పాడేస్తాము, ఆ క్రైస్తవ లంజతోని ఎంజాయ్ చేస్తాము కదా. అలాగే వాడు ఎవడు నువ్వు క్రైస్తవుడు కనిపెట్టాను కదా, నువ్వు వాడికి చెప్పాలిరా, రే నీవు నిన్ను నమ్మరా, వీనికి ఇయ్యొద్దురా అని కలిసి నువ్వు చెప్పాలి. వాడు ఎందుకు ఇస్తున్నాడు? వానికి డబ్బులు అవసరం ఉంది, మేము లంచకి పడేస్తున్నాం, డబ్బులు పడేస్తున్నాము, ఎంజాయ్ చేస్తున్నాం.
मजा आया। और मैं ये जो मजा है हिंदुस्तान के हर व्यक्ति को देना चाहता
నా కొడుకు నువ్వు అడగడానికి? వానికి చెప్పుకోవాలి, నువ్వు క్రిస్టియన్ చెప్పుకోవాలి, రే ఇప్పుడు క్రిస్టియన్స్ దేవుళ్ళు నమ్మడరా అనేసి వీనికి మొబైల్ అమ్మకండిరా, యూట్యూబ్ అమ్మకండిరా అని చెప్పారు బోసుడికి నా కొడక కదా ప్రేక్షకులు. లుచ్చ లత్కోరు నా కొడక, నువ్వు ఎవడు అసలు అడగడానికి? ఫోన్ రా రాధమ్మ క్రైస్తవ దేవుళ్ళు నమ్మరు కదా, ఫోన్ నువ్వు నమ్ముతున్నావురా? నువ్వు నాస్తికుడు కదరా అవరా బోసుడికి. మళ్ళీ నువ్వు నాస్తికుడు అయినప్పుడు మా ఈడ మతాలు నమ్మి దేశాలు ఉండకూడదు కదా, నీకేం పనిరా ఈ దేశంలో? నాస్తికుల దేశం వెళ్ళిపోవాలి కదరా, నాస్తిక దేశం ఉంది కదా చైనా, చైనాకి వెళ్ళిపోవాలరా భోసుడికి నా కొడుకు. ఇక్కడ ఎందుకు పడికేసి హిందువులు పెంట తింటూ బతుకుతున్నారా? సిగ్గులేని జన్మ నా కొడక, లత్కోరు నా కొడక కదా ప్రేక్షకులు, కరెక్టా కదా చెప్పండి.
हूं। खत्म, Bye bye, tata, good bye, गया।
కామెంట్ చేసి.
ఎరా నీ సనాతన ధర్మంలో కనిపెట్టిన వస్తువులు వాడరా. ఎరా ఎడారి మతస్థులు కనిపెట్టిన ఫోను టెక్నాలజీ అప్లికేషన్స్ ఎందుకు వాడుతున్నావురా లోఫర్ నా కొడక?
ఒడే లోఫర్ డాఫర్ లుచ్చా భోసుడికే నా కొడక, ఎడారి మతస్థులు కనిపెట్టిన టెక్నాలజీ ఎందుకు వాడుతుంటున్నావు కదా? ఎడారి మతస్థుడు వాడు మతస్థుడు కాదు రాడు, ఎడారి మతస్థుడు కాదు. వాడిని చెప్పమని చెప్పరా, నేను క్రిస్టియన్ మతం అని ఇది కనిపెట్టు, క్రిస్టియన్ మతం అని నేను మతాన్ని నమ్ముతానని వాడిని చెప్పమని చెప్పరా భోసుడికే నా కొడక. వాడు సైంటిస్టులు ఎవరు మతాన్ని నమ్మర్రా, ఎవరు మతాన్ని నమ్మరు. బైబిల్ అని ఎక్కడ ఎవరికి దొరికినట్లు ఒక చోట్ల బీగం వేసి పెట్టని చెప్పారు వాళ్ళు. బైబిల్ అనేది ఒక అజ్ఞాన పుస్తకం అని చెప్పారు భోసుడికే నా కొడక. వాళ్ళ మతాలే నమ్మరు. రెండోది, ఒరే భోసుడికే నా ఒక ఎడారి మతాలు అంటే ఒక భోసుడికే నా కొడక. ప్రపంచం మొత్తం ప్రపంచం మొత్తం ద్వాపర యుగం ముగిసిన తర్వాత కలియుగం స్టార్ట్ అయింది కదా, ప్రపంచం మొత్తం సనాతన ధర్మము ఉందిరా భోసుడికే నా కొడక. మొత్తం ప్రపంచం మొత్తం మనుషులంతా సనాతన ధర్మ మనుషులే. మన శ్రీకృష్ణ పరమాత్ముడు కలియుగ కలిపురుషునికి వరం ఇచ్చాడు కాబట్టి ఈ కలియుగంలోనూ సెవెంటీ ఫైవ్ పర్సెంట్ నిన్నే నమ్ముతానని వరం ఇచ్చాడు కాబట్టి ఆ వరంతోనే ఆ కలిపురుషుని పుట్టించింది మా శ్రీకృష్ణ పరమాత్ముడు ఆ భూషుడికే. ఆ శ్రీకృష్ణ పరమాత్ముడు పుట్టించి ఇక్కడి నుంచి యహూదులు యహూదులు ఉంటారు కదా ఇప్పుడు ఇజ్రాయెల్లో, ఆ యహూదులు వేరెవరు కాదురా భోషుడికే నా కొడక, శ్రీకృష్ణ పరమాత్మ వంశస్థులు, యాదవ కులస్తులు, యాదవ వంశస్థులు. ఆ ద్వాపర యుగంలో యాదవులు అని చెప్పారు కదా, ఇప్పుడు వాళ్ళని యహూదులు అని కలిసి శ్రీకృష్ణుడు అక్కడికి పంపించాడు. ఇక్కడ నుంచి అక్కడికి పంపించి ఎడారి ఎడారి భూమి మీద పంపించి అక్కడ నుంచి అక్కడ నుంచి కలిపురుషుణ్ణి కలియుగ రాక్షసుని పుట్టించి ఎవరితో ఎవరితురు యహూదుల తురు తాల్ముడ్ అనే గ్రంథంలో తాల్ముడ్ అనే గ్రంథం సృష్టించి ఆ గ్రంథాన్ని కాపీ కొట్టుకున్న క్రైస్తవులు ఉచ్చా నా కొడుకులు,
మంచి మర్యాద లేని ఎదవల్లారా, ఏం జన్మరా మీది?
సిగ్గు శరం లేని భూషుడికే నా కొడుకులు. ఏమ్రా దేశమంతా అన్ని సంస్కృతులు సనాతన ధర్మంలో గిరిజనులు అందరినీ ప్రతి ఒక్క దేశం తిరిగి అన్ని సంస్కృతిని నాశనం చేసి బలవంతంగా కత్తి చూపించి మతం మార్చి మతం మారిన వాళ్ళని వదిలేసి మతం మారిన వాళ్ళు ఎంతో మందిని రక్తపాతంగా చంపారా భూషుడికి లత్కోర్ నా కొడక.
నా సిగ్గు, నా లజ్జ.
నీకు హిస్టరీ గుర్తుంటే హిస్టరీ తెలుసుకుని చేసి మాట్లాడరా భూషుడికి లత్కోర్ పంది డాఫర్ నా కొడక. ఇదిరా కలియుగ రహస్యము నా కొడక. యహూదులే ఆ కలిపురుషుని పుట్టించారు. ఆ కలిపురుషుల్ని మొత్తం నాశనం చేసి కూడా యహూదులు భారతదేశంలో ఈ రెండు దేశాలు కలిసి మొత్తం కలియుగ పురుషుణ్ణి కలియుగ రాక్షసుని కలియుగ రాక్షసుని నమ్మి రాక్షసులుగా ప్రవర్తించి జనాల్ని బాంబులు పెట్టి చంపేది, ఇతర మతస్థుల్ని చంపేది చేసే లుచ్చా నా కొడుకుని మతం మార్చిన లుచ్చా నా కొడుకుల్ని చంపేది యహూదులు భారతదేశం వాళ్ళే.
వేసేసాడు, బాగా వేసేసాడు.
ఇది గుర్తుపెట్టుకు, ఇది కలియుగ మహాభారతం. ఈ కలియుగ మహాభారతం ఇజ్రాయెల్ సన్న దేశం ఉంది కదరా, వాళ్ళు ఎంత చిత్రహింస పెట్టారా, వాళ్ళ గ్రంథాన్ని కాపీ కొట్టుకుని దొంగలించుకుని ఈ క్రైస్తవనే క్రైస్తవులని లుచ్చానా కొడుకులు వాళ్ళ మీద తిరగబడి వాళ్ళకే చేశారు. ఎలా ఉంటుంది, ఎలా ఉందంటే ఇది తండ్రికి పుట్టి తండ్రి మీదే దాడి చేసినట్టు. ఈ క్రిస్టియన్స్ చేశారు కాబట్టి, యహూదులకి మోసం చేశారు కాబట్టి దేవుడు ఉంటాడు కదా మా శ్రీకృష్ణ పరమాత్మ ఆట లీలలు మామూలుగా ఉండవు. ఈ క్రిస్టియన్ మతాన్ని దొంగలించి ఇస్లాం సృష్టించారు ఆ కాపీ కొట్టుకుని. ఏమ్రా బోసుడికి తెలుసానికి ఈ ఇస్లాం క్రైస్తవాన్ని దొంగలించి వాళ్ళకు గ్రంథం చేసుకున్నారు. వాళ్ళకి ఆపోజిట్గా క్రైస్తవులకి కాఫీర్లకి ఏమ్రా బోసుడికి ఇతిహాసాన్ని ముందు తెలుసుకోరా భోసుడికి లత్కోరు నుచ్చానా కొడక. పొద్దున్న లేచంటే రాధా మనోహరదాసు ముడ్లో ఏలుబెట్టి వాసన చూసుకుంటే పెంట తినడం, మోదీ మోదీ గురించి చెప్పి పెంట తినడం, మోదీ పెంట తినడం, పవన్ కళ్యాణ్ పెంట తినడం, ఏమ్రా అమిత్ షా పెంట తినడం, హిందువుల పెంట తినడం ఆపేసి నీవు నాస్తికుడు ఉన్నావు కదా, నాస్తికుని గురించి ఏమై గొప్పగా ఉంది చెప్పరా భోసుడికే. అది చేసుకో, అది చెప్పుకుంటూ బతకరా లుచ్చా నా కొడక. రోజు హిందువుల పెంట తిని ఎందుకు బతుకుతున్నావు కదా ప్రేక్షకులు. సో ప్రేక్షకులు, ఇదండి ఈరోజు వీడియో. మళ్ళీ ఈ వీడియో గురించి మీరేమంటారు? నేను చెప్పినవన్నీ నిజాలా కాదా అనేది మీ అభిప్రాయాన్ని కామెంట్లో తెలియజేయండి. ఈ లత్కోర్ లుచ్చా నా కొడుకుకి మళ్ళొక్క వీడియోతో కలుసుకుందాం. మన వీడియోని చూస్తూనే ఉండండి. అన్ని వీడియోలు చూసంటే ఈ మొత్తం మ్యాటర్ అర్థమవుతుంది దీనికి. సో ప్రేక్షకులు, మరొక వీడియోతో కలుసుకుందాం. అప్పటివరకు చెప్పండి. జై హింద్, వందే మాతరం, భారత్ మాతాకి జై.